తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Uttar Pradesh ప్రయాగ్రాజ్లో అత్యంత వైభవంగా జరుగుతున్న మహాకుంభమేళలో ఎన్నో వింతలు విశేషాలు చోటు చేసుకుంటున్నాయి. ఇక్కడ పుణ్యస్నానం చేయడానికి దేశ విదేశాల నుంచి కోట్లాది మంది భక్తులు తరలి వస్తున్నారు. అయితే ఎన్ని కోట్ల మందిలో ఓ యువతి మాత్రం తలుక్కుమంది. ఆ యువతి ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఆమె పలికే మాటకి, కళ్ళతోనే పాలిస్తున్న భావాలకి, సహజ సిద్ధమైన ఆమె అందానికి జనం ఫిదా అయిపోతున్నారు. ఇంతకీ ఆమె ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది? ఇండోర్కు చెందిన ఒక సాధారణ దండలు అమ్మే అమ్మాయి. మతిపోగొట్టే ఆమె అందం ఇప్పుడు మహాకుంభమేళలో హాట్ టాపిక్గా మారింది. ఈ మహిళ పేరు తెలియదు, కానీ సహజ సిద్ధమైన చర్మంతో చెక్కినట్టు ఉన్న ఆమె ముఖం, కలవలలాంటి ముదురు గోధుమ రంగులో కళ్ళు కారణంగా ఆమె అందరినీ ఆకట్టుకుంటుంది. అంతేకాదు, ఆమెకు సంబంధించిన ఫోటోలు, వీడియోలతో సోషల్ మీడియాలో హోరెత్తిపోతున్నాయి. సాంప్రదాయ వస్త్రధారణ, మెడలో ముత్యాల హారము, పొడవైన జడతో ఈమెకు మోనాలిసా అని పేరు పెట్టేశారు నెటిజన్లు.
मालाएं।
अंगूठी का रत्न।
अच्छा, अंगूठी का रत्न ये कितने देना मेरे को? कितने मेरे से सही से लेना। मैं तुम्हारा बहुत बड़ा फैन हूँ। फैन।
ठीक है, सही लूंगी आपसे 1200 रुपये।
नहीं, नहीं।
చాలా మంది ఆమెను ప్రపంచ ప్రఖ్యాత మోనాలిసాతో పోలుస్తున్నారు. చాలా తక్కువ టైంలోనే ఆమె వీడియో త్వరగా వైరల్ అయింది. అంతేకాదు, నెటిజన్ల నుంచి మంచి స్పందన కూడా వస్తుంది. ఆమెను చూసిన కొందరు ఆమె ఎవరో ఏంటో తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. మరోవైపు యువతిని వీడియోలో రికార్డ్ చేసేందుకు ఆమె వెంట పడడం కొందరికి అస్సలు నచ్చలేదు.
लोग देखिए, इतनी भीड़ जो है इस लड़की के पीछे लगी हुई है। ये सारी की सारी भीड़ इस लड़की के साथ फोटो खींचने के लिए लगी हुई है। आप देख सकते हैं, बूढ़े से लेके जवान तक। और एक जो लड़की है वो बड़ी खूबसूरत है, आप देख सकते हैं, बहुत शानदार।
ఇక కొందరు మాత్రం ఆమె సహజ సిద్ధమైన సౌందర్యం గొప్పదని అంటున్నారు. కొందరు ఆమెను కుంభమేళలో కనిపించిన మోనాలిసాగా అభివర్ణిస్తున్నారు. ఆమె ఓ బ్లాక్ బ్యూటీ అని కొందరు అన్నారు. యువతి కళ్ళల్లోనే అందమంతా దాగుంది అని మరికొంతమంది చెప్పారు. అయితే ఈ మోనాలిసాకి పెళ్లి అయ్యిందా లేదా అని తెలుసుకోవడానికి ప్రయత్నించిన కొందరికి ఆమెకి పెళ్లి కాలేదు అని తెలిసింది. ఆమెకి పెళ్లి కాలేదు అని తెలుసుకున్న అక్కడి వారు ఎవరైనా నచ్చారా అని తుంటరి ప్రశ్న వేశారు. కానీ ఆ యువతి మాత్రం చాలా హుందాగా సమాధానమిచ్చింది.
मैं तुम्हें बहुत पसंद करता हूँ, तुम्हारी आंखें बहुत खूबसूरत है, तुम बहुत ही खूबसूरत हो। जो सादगी है ना तुम्हारी, बहुत सादगी है।
देखो ना,
तो अभी चलो ये एक दो भाई लोग हैं, कोई दिक्कत नहीं।
ఎవరిని ఇష్టపడనని తన తల్లిదండ్రులు చూసిన వాడినే చేసుకుంటానని చెప్పింది. దీంతో ఆమె సమాధానం చూసిన జనాలు మరింతగా ప్రశంసలు కురిపించారు. మొత్తంగా హర్ష రిచారియా తర్వాత ఇప్పుడు ఇండోర్కు చెందిన మోనాలిసా కోసం జనం వెతుకుతున్నారు. కాగా ఈ ఏడాది మహాకుంభమేళలో ఐఐటి బాబా, విదేశీ బాబా, అందమైన సాధ్వి, కండల బాబా ఇలా చాలామంది విశేషంగా నిలుస్తున్నారు. ఏరోస్పేస్ ఇంజనీర్, ఐఐటి బాంబే పూర్వ విద్యార్థి, హర్యానాకు చెందిన అభయ్ సింగ్ సన్యాసి జీవితాన్ని స్వీకరించారు. అలాగే రష్యాకు చెందిన బాబా కండలు తీరిన దేహంతో మహాకుంభమేళలో ఆకట్టుకున్న సంగతి తెలిసిందే.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.